Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వీళ్ళందరూ కూడా ఉన్నారో మరి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఒక్కొక్కరికి కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. దాంతోపాటుగా మనకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులను అయితే వేయబోతోందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే మనకు అనేక పథకాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందిస్తూ తెలంగాణ ప్రభుత్వం మరింత మేలు చేస్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాకు కూడా మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇప్పటికే అమలైనటువంటి పథకాలతో పాటుగా మరి ఎవరైతే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ పథకాల ద్వారా మళ్ళీ కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇక రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి వచ్చేటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతు భరోసా పథకం కానీ ఇట్లా అనేక పథకాలను సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. మరి ఈ దసరా కానుకగానే వీళ్ళందరి ఖాతాకు కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి దాంతో పాటుగా మనకు మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి.
అవే దర్శించారు.
ఇక తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి ఈ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం పూర్తిగా మీకు తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాలను తెలుసుకోవడానికి నేను ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. దయచేసి ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అనేక మందికి అనేక రకాలుగా సహాయపడుతూ ఉంటారు. మరి నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి ప ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంటే చాలండి, అనేక పథకాలు వస్తాయి. దాంతోపాటుగా ప్రతి నెల కూడా సన్నబియ్యం కూడా ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా రేషన్ కార్డు కలిగిన వారికే ఎక్కువగా అత్యధిక ప్రయోజనాలు అయితే అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నారా లేదా మీరు ఆల్రెడీ మీకు అన్నీ కూడా తెలిసి ఈ పథకాల ప్రయోజనాలన్నీ కూడా మీరు పొందుతూ ఉంటారు. అలాగే ఇటీవల మనకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అంటే ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా మనకి స్మార్ట్ రేషన్ కార్డులను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా మీకు మరింత మేలు జరుగుతుందన్నమాట. రేషన్ కార్డులు ఉంటే చాలు అనేక పథకాలు వస్తాయి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఎవరైతే మనకు సింగరేణి కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుకగా తెలంగాణ ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇవ్వబోతుంది. దాదాపు ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలనైతే కేటాయించి మనకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింగరేణి కార్మికుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇప్పటికే మనకు అనేక పథకాలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కూడా దసరా బోనస్ కింద మనకు కార్మికులకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథక ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ దాని ప్రకారం మరిన్ని పథకాల ద్వారా మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పంచాయతీ ఎన్నికల కంటే ముందే పింఛన్ల పెంపు కూడా చేయాలి, పింఛన్లకు కూడా కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఈ త్వరలోనే ఈ కొత్త పింఛన్లు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వడం, మరి నాలాంటి వికలాంగులందరికీ కూడా ప్రతి నెల ఆరు వేల రూపాయల పింఛన్ ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. అంటే ఇప్పటికే పింఛన్ వస్తున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే వస్తూ ఉంది. మరి ఇప్పుడు కొత్తగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందో దాని ప్రకారం మీరంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి పింఛన్లను కూడా విడుదల చేస్తే, అలాగే కొత్తగా ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు చేస్తామని పింఛన్ల పెంపు చేయలేదు, అలాగే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి దసరా కానుకగా మీకు అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇట్లా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. అంటే రేషన్ కార్డు ఉంటే చాలు, ఈ పింఛన్లు కూడా మీకు త్వరలోనే కొత్త పింఛన్దారులకు అవకాశం ఇవ్వబోతుంది తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి. మరి రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఇటీవల మనకు ప్రకటించిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతుంది. దీనిని కూడా ఈ పంచాయతీ ఎన్నికల కానుకగానే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా మరింత మేలు చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించి ప్రకటించబోతుంది. మరి రెడీగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విధంగా మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విధంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాలన్నిటి ద్వారా కూడా ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇప్పటికే దసరా కానుకగా ఈ సింగరేణి కార్మికుల ఖాతాల్లోకి పైసలు వస్తాయి. అలాగే మనకు ఈ ఆసరా పింఛన్ల పెంపు కూడా ఉంటుంది. దాంతోపాటు కొత్త పింఛన్లు కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి దాంతోపాటుగా మహిళలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందిస్తుంది. ఈ పథకానికి ration card, Aadhaar card, bank అకౌంట్తో apply చేసుకోవడానికి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కనుక సిద్ధంగా ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎంతో మేలు జరుగుతుంది మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఎవ్వరు కూడా ఏ మహిళ కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా మరింత మేలు చేస్తూ ఉంటుంది. మీరు రెడీగా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా మీకు అందుతాయి. మరి వీటన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉండాలి. మరి రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన ఈ పథకాలు వస్తాయి అంటే కాదు. మీ రేషన్ కార్డు కలిగి ఉన్న ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కలిగి ఉండాలి. అంటే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వారు, అలాగే ఇటీవల కొత్తగా రేషన్ కార్డులోకి యాడ్ అయిన వాళ్ళంతా కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు అనేక పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఈకేవైసీ లేకపోతే రావు. అలాగే ఆధార్ కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి ఆధార్ కార్డు అనేది అప్డేట్ లేకపోతే కూడా మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఆధార్ కూడా అప్డేట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆధార్ అప్డేట్ చేసుకుంటేనే ఈ పథకాల ద్వారా మీకు మరిన్ని డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ విధంగా మరొక అప్డేట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.